ఏపీ గ్రామీణ బ్యాంకు ఆవిర్భావం నేటి నుంచి కార్యకలాపాలు. గుంటూరు, అమరావతి. నాలుగు ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు అధికారికంగా విలీనమయ్యాయి. ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు, సప్తగిరి గ్రామీణ బ్యాంకులు విలీనమై కొత్తగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా ఆవిర్భవించినట్లు ఆ బ్యాంకు చైర్మన్ ప్రమోద్ కుమార్ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు గురువారం నుంచి అమల్లోకి వస్తుందన్నారు. గ్రామీణ బ్యాంకింగ్ వ్యవస్థను బలోపేతం చేయడం, సమర్థవంతమైన సేవలను ప్రజలకు అందించడం ఈ విలీన ప్రక్రియ ముఖ్య ఉద్దేశమని చెప్పారు. పాత నాలుగు బ్యాంకుల్లోని ఖాతాలను, డిపాజిట్లను కొత్త బ్యాంకుల్లోకి మారుస్తున్నారని, బ్యాంకుల విలీనంపై ఖాతాదారులు గందరగోళానికి గురికావాల్సిన అవసరం లేదన్నారు. కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుకు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రాయోజిత బ్యాంకుగా ఉంటుంది. ఈ బ్యాంకుకు రాజధాని అమరావతిలో ప్రధాన కార్యాలయం ఏర్పాటు చేస్తామని చెప్పారు. ప్రస్తుతానికి గుంటూరులో కార్యకలాపాలు నిర్వహిస్తుందన్నారు.